నమస్కారం అండి. ఈరోజు Mahabharatam Seriesలో 29th episode Draupadi జననం. గురు ద్రోణాచార్య ద్రుపద మహారాజుని జయించాలి అని అర్జునుణ్ణి గురుదక్షిణగా అడుగుతాడు. అర్జునుడు ద్రుపద మహారాజుని జయించి ద్రోణాచార్య కాళ్ల వద్ద పడేస్తాడు. ఆ బాధ ద్రుపద మహారాజు తట్టుకోలేకపోతాడు. ఎలా అయినా ద్రోణాచార్యుణ్ణి జయించాలి అని అనుకుంటాడు. కానీ ద్రోణాచార్యుణ్ణి యుద్ధంలో జయించలేము అనే విషయం ద్రుపద మహారాజుకి తెలుసు. అందుకే ద్రోణాచార్యుణ్ణి జయించగలిగే పుత్రుడు కావాలి అని అనుకుంటాడు. ఎందరో ఋషుల్ని కలుస్తాడు. ఇప్పుడు ద్రుపదుడికి యాజ అనే ఋషి ద్వారా ఒక యజ్ఞం చేస్తే పుత్రుడు జన్మిస్తాడు అనే విషయం తెలుస్తుంది. ఎందరో ఋషుల్ని పిలిపించి యాజ యజ్ఞం మొదలు పెడతాడు. అలా చాలా రోజులు యజ్ఞం చెయ్యగా ఒకరోజు దివ్య తేజంతో నాలుగు దిక్కులు వెలుగులతో ఆ యజ్ఞం మంటల్లో నుంచి ద్రుపదుడికి ఒక కుమారుడు ఒక కుమార్తె జన్మిస్తారు. ద్రుపద మహారాజు ఆ కుమారుడికి దృష్టద్యుమ్నుడు అని, కుమార్తెకి ద్రౌపది ఇంకా కృష్ణ అనే పేర్లు పెడతాడు. కురుక్షేత్ర యుద్ధంలో ద్రోణాచార్యుడు దృష్టద్యుమ్నుడు చేతిలోనే మరణిస్తాడు. ద్రౌపదికి పాంచాల దేశ యువరాణి కాబట్టి పాంచాలి అనే పేరు, ద్రుపదుడు కుమార్తె కాబట్టి ద్రౌపది అనే పేరు, ఇంకా నల్లటి వర్ణంతో ఉండడం వల్ల కృష్ణ అనే పేరు వచ్చాయి. ద్రౌపది మహాభారతంలోనే కీలక పాత్రధారి. ద్రౌపది యజ్ఞం నుంచి పుట్టింది కాబట్టి యజ్ఞసేని అని కూడా అంటారు. ద్రౌపది ఒక అద్భుతమైన సౌందర్యమూర్తి. ఆమె చర్మం మెరిసే నీలమేఘాన్ని గుర్తు చేస్తుంది. ఆమె కళ్ళు పద్మాల్లా పెద్దవిగా ఉండేవి. ఆమె చిరునవ్వు చూడగానే చుట్టూ ఉన్నవారు మైమర్చిపోయేవారు. ఆమె రూపం కేవలం అందం మాత్రమే కాదు, అది ధైర్యం, గౌరవం మరియు ఆత్మబలానికి ప్రతిరూపం. ద్రౌపది కురురాకుమారులైన పంచపాండవులకి ఎలా భార్య అయిందో రాబోయే ఎపిసోడ్స్లో చూద్దామా?